నిరుద్యోగ వృత్తి ఇవ్వలే. మరి ఇట్లాంటి వాళ్ళకి ఇంకా మనం ఓటేద్దామా? మీరందరూ కూడా మీ గ్రామాలకు వెళ్ళి
అన్ని బయటపడ్డాయి కాబట్టి వాళ్ళు చేతకాని పాలన చేస్తున్నారు. వాళ్ళు సాధ్యం కాని
మనము ఇప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకునే సమయం ఇది. గతంలో కూడా.
గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి 23,000 మెజార్టీతో మనం గెలిపించుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో కూడా.
ఒట్టు వదిలి పెట్టిండు. మనసు మీద పెడితే పని చేయకపోతే మనం చనిపోతారని భయంతో మనసులో పెట్టలే, దేవుడు పెట్టిండు. ఆ దేవుడు చస్తాడు కానీ కాదు, దేవుడు వస్తాడా? పని చేయకపోతే దేవుడు రావడు. కాబట్టి వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మనం నమ్మినాం కొంత. నేను ఒకటే మా అక్కలకు, చెల్లెళ్లకు, మా అన్నదమ్ములకు విజ్ఞప్తి చేస్తున్నా. మరి అధికారంలోకి వచ్చినావు, 5 నెలలు అయిపోయింది. కేసీఆర్ గారు చేసిన దానికంటే ఎక్కువ చేస్తారంటే మా అక్కలు నమ్మిండ్రు, మా తమ్ముళ్ళు నమ్మిండ్రు. చెయ్యు, మేము కూడా ఏమడి ఉంటాం. నువ్వు ఇవన్నీ నేను చెప్పినటువంటి అన్ని కూడా రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తే నా ఓటు కూడా రేవంత్ రెడ్డికి ఇస్తాం. మనం అందరం రేవంత్ రెడ్డికి ఇస్తాం. ఒకవేళ నేను చెప్పిన